Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట అరవై రెండు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, విద్యార్హతలు ఏంటి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. First computer based examination eighty marks కేటాయిస్తారు. తర్వాత the skill test, typing test for fifty marks అయితే చేయడం జరుగుతుంది. ఈ రెండు ఎగ్జామ్స్ ఉంటాయి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. Object type multiple choice questions ఉంటాయి. నలభై అందులో నుండి నలభై క్వశ్చన్ జనరల్ నాలెడ్జ్ అండ్ మరియు నలభై క్వశ్చన్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. ప్రతి క్వశ్చన్కి వన్ వన్ మార్క్ కేటాయించడం జరిగింది. ఈ ఎగ్జామ్ రాయడానికి తొంభై నిమిషాలు టైం ఇవ్వడం జరిగింది. ఈ ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ ఈ విధంగా ఉంటుంది. జనరల్ నాలెడ్జ్కి సంబంధించి Indian art, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, general science, scientific research, award, personalities, institution, sports, current affairs, India and Andhra Pradesh సంబంధించి క్వశ్చన్స్ అడుగుతారు. అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్ సంబంధించి reading comprehension, error spotting, cloze test, para jumble, sentence jumble, odd sentence out, fill in the blanks, sentence completion, para completion, antonyms and synonyms, idioms and phrases, one word సబ్స్టిట్యూషన్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. The skill test will be conducted on the mode the other particular will be uploaded in due course అని ఇచ్చారు. ఎవరైతే అభ్యర్థులు ఈ రిటన్ ఎగ్జామ్లో నలభై శాతం మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. జనరల్ కేటగిరీ మరియు వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు థర్టీ ఫైవ్ మార్క్స్, బీసీ వాళ్ళకు థర్టీ మార్క్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళు స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న అభ్యర్థుల వయోపరిమితిలో కూడా సడలింపు ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు మరియు బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. Physical handicapped person ten years age relaxation అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు వచ్చేసి applicant must have passed bachelor degree degree of any university in India established or incorporated by under central act, state act, provisional act కింద మీరు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీల వివరాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలో ఖాళీలు ఉన్నాయి. ఆ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. వైఎస్ఆర్ కడప డిస్టిక్లో పది పోస్టులు ఉంటాయి. ఓసీ వాళ్ళకి ఐదు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు రెండు, ఎస్సీ గ్రూప్ టూ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీగా ఉంది. వెస్ట్ గోదావరి డిస్టిక్లో పదకొండు పోస్టులు ఖాళీ ఉంటే ఓసీ వాళ్ళకు నాలుగు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూలో ఒకటి ఉంది, ఎస్సీ గ్రూప్ త్రీలో ఒకటి ఉంది. టో ఎస్టీ వాళ్ళకు ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. అదేవిధంగా విజయనగరం డిస్టిక్ సంబంధించి తొమ్మిది పోస్టులు ఖాళీ ఉంటే ఓసీ వాళ్ళకి ఐదు, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ వన్ ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీగా ఉంది. విశాఖపట్నం డిస్టిక్ సంబంధించి ఓసీ వాళ్ళకు తొమ్మిది పోస్టులు ఉంటాయి. అందులో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, తర్వాత ఎస్సీ గ్రూప్ త్రీకి రెండు పోస్టులు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీగా ఉంది. శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి పదిహేను పోస్టులు ఉంటాయి. ఓసీ వాళ్ళకి ఐదు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి, టోటల్గా పదిహేను పోస్టులు ఉన్నాయి. ప్రకాశం డిస్టిక్ సంబంధించి పన్నెండు పోస్టులు ఉంటాయి. ఓసీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు రెండు, బీసీడీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీకి ఒకటి, ఎస్టీ వాళ్ళకు రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నెల్లూరు డిస్టిక్ సంబంధించి పదమూడు పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్టీ వాళ్ళకు రెండు పోస్టులు, టోటల్గా పదమూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కర్నూలు డిస్టిక్ సంబంధించి టోటల్గా పదకొండు పోస్టులు ఉంటాయి. ఓసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూకి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. కృష్ణా జిల్లాకు సంబంధించి పంతొమ్మిది పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, బీసీ ఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు నాలుగు, బీసీడీ వాళ్ళకు రెండు, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ రెండు, ఎస్సీ గ్రూప్ త్రీ రెండు పోస్టులు, ఎస్టీ వాళ్ళకు రెండు పోస్టులు, టోటల్గా పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. గుంటూరు డిస్టిక్లో పదమూడు పోస్టులు ఉన్నాయి. ఓసీ వాళ్ళకు ఆరు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీలో ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీగా ఉంది. అదేవిధంగా ఈస్ట్ గోదావరికి సంబంధించి పది పోస్టులు ఉంటాయి. అందులో ఓసీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు రెండు, ఎస్సీ గ్రూప్ టూ రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, పది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. చిత్తూరు డిస్టిక్ సంబంధించి పదమూడు పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు ఆరు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, బీసీబీ వాళ్ళకు రెండు, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి ఉంది, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి ఉంది, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్గా పదమూడు పోస్టులు ఉన్నాయి. అనంతపురం డిస్టిక్ సంబంధించి పదమూడు పోస్టులు ఉంటాయి. ఓసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు రెండు, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్గా పదమూడు పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నా నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల పదమూడో తేదీ నుండి వచ్చే నెల ఇరవై నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధిత వెబ్సైట్ వచ్చేసి W W dot A P S C dot G O V dot in website ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కోర్టులో ఉన్న టైపిస్ట్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల శాలరీ ఉంటుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.